శివ్ కా వాణి అవ్యక్త మురళి 29/3/81. జ్ఞానం యొక్క సారము నేను మరియు నా బాబా. ఇక్కడ మనము యూనివర్సిటీ నుంచి హాస్పిటల్ జ్ఞానము నేర్చుకోబోతున్నాము. అంటే ప్రతి ఒక్కరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారాలి. నేను మరియు నా బాబా అని అనుకోవటం వల్ల మనము ఎలాంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతాము అన్న విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే అన్ని సమస్యలు నాకే ఉన్నాయని అనుకుంటామో ఆ సమయంలో అలజడి ప్రభావం ఎక్కువైపోతుంది. అలజడి ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు ఆ యొక్క ప్రభావం అంతా ఎక్కడ పడుతుందండి? శరీర అవయవాల మీద పడుతుంది. ఎవరికైతే టెన్షన్గా ఉంటున్నారో, అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక టెన్షన్ ఉంటుంది. ఆ సమయంలో ఆ టెన్షన్ నుంచి అతీతంగా అవ్వాలి అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన టెక్నిక్ నేను నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా అని చెప్పి అనుకుంటూ ఉండటం నేర్చుకోండి. లేదు అంటే ఒక బుక్ పెన్ తీసుకుని రాసుకోవటం నేర్చుకోండి. ఎవరికైతే ఆలోచనలు కంట్రోల్ అవ్వట్లేదు అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేయించండి. నేను నా బాబా. ఇక్కడ బాబా అంటే తండ్రిని ప్రత్యక్షత చేసుకోవటం, అంటే పరమాత్మని ప్రత్యక్షత చేసుకోవటం. నేను నా తండ్రి పరమాత్మ అని చెప్పి పరమాత్మ ఛత్రఛాయలోకి మనము వెళ్ళిపోవటము, పరమాత్మని యొక్క స్నేహి హస్తాన్ని అందుకోవటము. ఒకటి టెన్షన్ కంట్రోల్ అవుతుంది, ఆలోచనలు కూడా కంట్రోల్ అవుతాయి. ఎవరికైతే హెడేక్ వస్తుందో వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. నేను నా బాబా. బీపీ కంట్రోల్ అవ్వట్లేదన్న వాళ్ళు, డయాబెటీస్ కంట్రోల్ అవ్వట్లేదన్న వాళ్ళు, థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు, నా మనసు ప్రశాంతంగా లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా నేను నా బాబా అని చెప్పేసి ఒక పుస్తకం తీసి రాసుకుంటూ ఉండండి. అనుకునేటప్పుడు బాబా అంటే పరమాత్మ అన్న ప్రత్యక్షతను మనం గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి. మన యొక్క సర్వ సంబంధాలు ఎవరితో ఇమిడిపోతాయండి? పరమాత్మతో. పరమాత్మతో ఇమిడిపోయినప్పుడు మాత్రమే మనకు ప్రశాంతత అన్నది దొరుకుతుంది. ఎప్పుడైతే మనకి ప్రశాంతత దొరికిందో ఆ సమయంలో మన శరీర అవయవాల పనితీరు కూడా ఎలా ఉంటుందండి? సక్రమంగా పనిచేస్తాయి. అంటే బీపీ లెవెల్స్ నార్మల్కి వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లము ఏదన్నా ఉన్నా కూడా ప్రాపర్గా క్లియర్ అయిపోతుంది. హెడేక్ కంట్రోల్కి వస్తుంది. టెన్షన్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. మీ డయాబెటిక్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. థాట్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు, టెన్షన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, బీపీ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు, పాజిటివ్ థింకింగ్ని కూడా మనం క్రియేట్ చేసుకోగలమండి. I'm okay, you're okay state of మైండ్కి మనం రావాలి అని అంటే నా సర్వ సంబంధాలన్నీ ఎవరితోటి జోడించాలి? నేను, నా బాబా. ఈ యొక్క ఆడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. www.spiritualselfdoctor సైట్ని కూడా అందరికీ కూడా అందేలాగా చేయండి. ఓం శాంతి.